హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది లాస్ట్ సండే తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ లేచి కాఫీ అనేది తాగుతూ ఉంటాను కదా యాజ్ యూజువల్. అలాగే కాఫీ తాగిన తర్వాత ఇక్కడ పూరీ కర్రీ చేస్తున్నానండి. అలాగే పూరీ కూడా ముందే ఆ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ఆ పూరీ కర్రీ చేస్తున్నాను అనమాట, ఆలూ కర్రీ. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి డీటెయిల్డ్గా ఏమీ చూపించట్లేదు, కానీ చేస్తున్నాను కదా అలా వీడియో తీశాను. ఆ రోజు ధనుష్కి స్కూల్ ఉందన్నమాట, క్లాసెస్ అయితే నడుస్తూ ఉన్నాయి. సో ఈ టిఫిన్ చేసేస్తే తినేసి వెళ్ళిపోతాడు. హాఫ్ డే ఉందన్నమాట ధనుష్కి స్కూలు. మా ఇంట్లో వడకంటే కూడా పూరి చేస్తే తింటారు. ముందు పూరికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అంత ఇంట్రెస్టెడ్గా కాదు, బట్ ఓకే ఓకేలాగా ఉంటుందన్నమాట పూరి ఇంట్లో చేస్తే. టెడ్డీకి అయితే హాలిడేస్ అండి నిన్నటి నుంచి, అంటే I mean Saturday నుంచి 23rd నుంచి టెడ్డీకి హాలిడేస్ ఇచ్చారు. కాకపోతే ధనుష్కి ఇవ్వలేదన్నమాట. ఈ వీక్ మొత్తం ఉంది స్కూలు, అందులో సండే కూడా పెట్టారు. అందుకని ఎక్కువగా ధనుష్తో మేము స్పెండ్ చేయలేకపోతున్నాం అనమాట. వాడి స్టడీస్ కూడా ముఖ్యం కాబట్టి మేమేం డిస్టర్బ్ చేయట్లేదు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరదాగా కూడా ఉండదు కదా మైండ్లో, స్కూల్ ఉంది, స్టడీస్ అలా కాన్సన్ట్రేట్ చేయాలి అన్నది ఒక్కటే ఉంటుందన్నమాట. అదేవిధంగా మేము కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. ఒక ఈవినింగ్ వాడొచ్చి వాడికి ఏవైనా హోంవర్క్స్ ఉన్నా చదువుకునే ఉన్నా అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత మైండ్ కూడా కొంచెం రిలాక్స్ అవ్వాలి. పిల్లలు ఎప్పుడు చదువు చదువు కాదు, వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా. అందుకని చెప్పి కొంచెం ఈవినింగ్ టైంలో అలా ప్లాన్ వేసాము. అది ఏంటి అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ చూస్తూ ఉన్నారు కదా, మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఫర్దర్ నోటిఫికేషన్లోకి వెళ్తుందనమాట. అంటే ఇంకొంచెం మందికి నోటిఫికేషన్ వెళ్తుంది, అప్పుడు రీచ్ ఉంటుంది. సో అదనమాట. అందుకని మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక్కడ పూరి అయితే చేస్తూ ఉన్నాను. ముందు కర్రీ చేసేసామనుకోండి, ఎప్పుడైనా మనం హ్యాపీగా పూరీస్ చేసేసుకొని పిల్లలకి టకటకా ఇచ్చేయొచ్చు. ఒక పక్క మిల్క్ కూడా పెట్టానన్నమాట. ధనుష్కి స్కూల్ ఉందండి, సో అందుకని కొంచెం మిల్క్ షేక్ ఇచ్చానంటే ఏదైనా బ్రేక్ టైంలో తాగుతాడు కదా అని చెప్పి అలా చేసిస్తున్నాను అనమాట. ధనుష్ స్కూల్కి వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఇంకా మేము కూడా తింటూ ఉన్నామన్నమాట బ్రేక్ఫాస్ట్. ఈరోజు వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి అనుకుంటున్నాను, ఎందుకంటే సండే పెడతారు, బట్ ఈవినింగ్ ప్లాన్ అని చెప్పాను కదా, అందులో కొంచెం పని కూడా ఉంది. ఇక్కడ మా సొసైటీలో వెజ్జీస్ వస్తాయి, ఈవినింగ్ పెడతారనమాట సండే. ఆ టయానికి మేము ఇంట్లో ఉండము, బయటకు అనుకున్నాం కాబట్టి బయటికి వెళ్ళి, అంటే ఇంటికి అపార్ట్మెంట్స్ బ్యాక్ సైడ్ కూడా కొన్ని షాప్స్ ఉంటాయి, అందులో వెజ్జెస్ మార్నింగ్ ఫ్రెష్గా తీసుకొస్తారనమాట. అక్కడికి వెళ్ళి కొన్ని తెచ్చుకుందాం, ఎలాగో ఇంట్లో ఉన్నాము, బ్రేక్ఫాస్ట్ తిన్నాము, అలాగే కాఫీ కూడా తాగామన్నమాట. ఒకసారి వెళ్ళేసి వస్తే మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది, తర్వాత వంట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి వెళ్తూ ఉన్నాము. 9 o'clock అలాగా అతను అప్పుడే తీసుకొస్తాడనమాట మార్కెట్ నుంచి. చాలా ఫ్రెష్గా ఉంటాయి వెజ్జీస్ అయితే. ఇప్పుడు వెళ్ళామనుకోండి, ఫ్రెష్గా తీసుకొచ్చినప్పుడు ఆకుకూరలు, పాలకూర అవన్నీ తీసుకోవచ్చు. బ్రీడ్ ఏంటి, ఏం పేరు?
Siberian husky.
హస్కీయా? బాగుంది కదా?
చాలా అది
తగ్గింది. అవును, ఫస్ట్లో ఇంకా బొద్దుగుండేది.
అలా ఏం కాదు, ఇది ఇంత పెద్దగా ఉన్నా కానీ చిన్నదే. అది వెళ్తే కొరుకుతుంది. రోజు మేము వ్యాన్ దగ్గరకు వచ్చేటప్పుడు వస్తుంది అది. మంబలం నేను దగ్గరికి తీసా, పెట్టిస్తాను. ఇది మా స్కేటింగ్ గ్రౌండ్.
ఈ రైట్ సైడ్ మొత్తం గోరింటాకు చెట్లే ఉంటాయండి. కట్ చేశారు, నీట్గా కట్ చేశారు. ఈక్వల్గా చూడు.
మో చాలా గాలి వస్తుంది
కదా. ఇది బ్యాక్ గేట్కి వెళ్తున్నాం అనమాట కూరగాయలకి. ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్ళేది ఉంది. మా ఫ్లాట్స్లో పెడతారు కానీ వెళ్ళి తీసుకోలేమన్నమాట. అందుకే ఇప్పుడు ఖాళీ టైం ఉంది.
ఇవే పొడుగాయి.
நான் எவ்வளோ சொல்லுங்கிறேன், அவன் கூட அவன் சாப்பிட்டு பாடு. பாயிண்ட்டை மாற்றி போட்டாலும் அவன் பாயிண்ட்ல தான் சாப்பிடணும்.
We have to go through this gondi, guys.
ఈ షాప్స్ చూసారా? చెన్నైలో ఉండే వాళ్ళకైతే ఓకే అలవాటే, కానీ మనకి ఆంధ్ర తెలంగాణలో ఉంటే అదేంటి ఇదే షాప్లో వెజిటేబుల్స్ ఇలా పెడతారా అనుకోవచ్చు. ఇందులో అయితే అన్నీ ఉంటాయండి. వీళ్ళు మిల్క్, తర్వాత గ్రాసరీస్, వెజిటేబుల్స్ అన్నీ పెడతారనమాట. ఇలాగే ఉంటాయి ఇక్కడ స్ట్రీట్ షాపులు అయితే. బట్ ఏంటంటే వెజిటేబుల్స్ బాగుంటాయి, ఇంకా రాలేదంట.
మార్కెట్ నుంచి ఇంకా రాలేదు అనేసి అన్నారు. బట్ ఎర్లీగానే వస్తాయి, కాకపోతే ఈరోజు రాలేదని చెప్పి ఏవో కొన్ని తీసుకున్నాను, కానీ మళ్ళీ వద్దాంలే అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ బయటికి వెళ్తున్నాము అని చెప్పాం కదా, ఎక్కడంటే లాంగ్ డ్రైవ్కి అనమాట. ఓఆర్ఆర్ రూట్కి వెళ్ళాము అంటే చాలా బాగుంటుంది కదా. టైం వచ్చేసి 9 o'clockకే, పెద్ద టైం ఏం కాదు. కాకపోతే ఇలాగే ఉంటుంది కదా రోడ్లు, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం అనమాట మేము రావడము, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఏ ఊర్లకి వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే బోర్ అనిపిస్తుంది అనమాట. అందుకని సరదాగా వీకెండ్లో ఇలా వచ్చాము.
మమ్మీ నేను కనిపించట్లేదు, ఇక్కడ ఉన్నా నేను.
కనిపించట్లే,
బాయ్.
ఇక్కడ కొంచెం లైటింగ్ ఉంది.
ఇక్కడ నేను కనిపించట్లేదు, నేను కనిపించట్లేదు.
ఎక్కడ? అవును, లైట్ వేస్తాం,
ఒక్కసారి
డాడీకి ప్రాబ్లం అయిద్దాం లైట్ వేస్తే డ్రైవింగ్కి. ఎక్కడికి వచ్చావు?
ఓఆర్ఆర్ హైదరాబాద్ కాదు, చెన్నై.
చెన్నై.
ఏ ఎక్కడ ఆపుతున్నావు?
చూసుకో ఎంత బాగుందో. హైదరాబాద్ వెళ్ళాం కానీ ఇప్పుడు ఫస్ట్ టైం.
హైదరాబాద్ ఓఆర్ఆర్ ఇంకా బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుంది.
చాలా ఇదిగోండి ఒక టీ స్టాల్ కనిపించింది అనమాట.
దీని నుంచి దాటిపోదామా?
టైం అయితే 10 o'clock అవుతుంది, నైట్ 10 అవుతుంది.
9, 10 అవుతుంది
9కి స్టార్ట్ అయ్యాము, వెళ్ళిపోతాం అనమాట ఇంటికి. ఇదిగోండి shop, tea stall,
ఓఆర్ఆర్లో.
juice garden అంట.
ఇక్కడ దిగేసి వెళ్దామా?
క్రాస్ చేసేద్దాం ఇక్కడ ఈజీగా కదా.
ఇప్పుడు కనిపిస్తున్నావు చూటెడ్డి.
నేనైనా క్రాస్ చేస్తాను.
ఎస్, ఆపిక రోడ్ దాటొచ్చులే, కొంచెమే ఉందిగా.
చూడు ఇప్పుడు
దీన్నే తాగుతామా? లోపలికి అడగపోదా?
పర్లేదు, లోపలికి వద్దు, బాగుంది ఇక్కడే బాగుంది.
వెళ్దామా? అక్కడికి వెళ్దాము.
పార్కింగ్ ప్రొహిబిటెడ్ అంట.
వెళ్దాము, వెళ్ళి తాగుదాము.
కిందికి దిగడం బెస్ట్ ఏమో. ఇక్కడ పార్కింగ్ ప్రొహిబిటెడ్ అంటే ఆయన ఎవడు వస్తాడంట?
ఓ
ఎవరు వస్తారంట? ఆరు.
అందరు దిగారు, నేను కూడా దిగాలి. లైటింగ్ ఉందని వీడియో తీస్తున్నా. టెడీ భలే ఉంది కదా. రా వెళ్దాం దా, ఇటే వెళ్దామా? దాటి
టీ కావాలా?
అంటేనే తెలియదు. టీ చెప్తాం, అల్లం టీ. కొంచెం చలి స్టార్ట్ అయిందనమాట, అందుకని అల్లం టీ చెప్పాము, చేస్తున్నారు. 5 మినిట్స్.
అంటే ముగ్గురు, ఒకటి నడిపేవాడు.
వెనక ఒకటి పెట్టుకున్నాడు కెమెరా.
కేజీస్.
టీ చెప్పాము, అల్లం టీ చేస్తున్నారనమాట.
దాన్ని పట్టుకొని నడపాలంటే చచ్చిపోతారు దాని ముందు.
ఒక 5 మినిట్స్లో వచ్చేస్తుంది.
నేను ఒక మ్యాగీ చెప్పాను, నువ్వేం చెప్పావు?
Daddy omelette.
నేను Omelette.
Okay. Literally
Tea tea tea.
ఎంతసేపట్లో అనుకొని వచ్చామమ్మా?
అందులో ఎప్పుడు రాలేదు ఈ ఏరియాకి. ఓఆర్ఆర్ చెన్నై బాగుంది.
ये थोड़ा टिश्यू से साफ करना है.
ఇదిగోండి టీ. బాగుందా? బాగుందా? చలికి బాగుంటది కదా.
ఇప్పుడు చెన్నైలో కొంచెం చలి పడుతుంది.
అవును, బాగుంటది కాంబినేషన్. మ్యాగీ తర్వాత ఆమ్లెట్, అల్లం టీ, చలికి బాగుంది. ఇదిగోండి ఈ స్వీట్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇది చేంజ్ లేదని చెప్పి ఇది ఇచ్చాడు. చాలా బాగుంటాయి ఇవి, నాకు తెలుసు ఈ స్వీట్ రసగుల్లా అనే వాళ్ళం కదా. ఇదిగోండి ఇవి 90s కిడ్స్కి అయితే తెలుసు అబ్బా ఇవి కదా. రసగుల్లానే అంటారు కదా వీటిని కూడా.
ఇప్పుడు కూడా వస్తున్నాయి మళ్ళీ.
బాగుంటాయి, బియ్యపిండితో చేస్తారు ఇవి, చక్కెర పాకం.
కొన్ని రేర్గా దొరుకుతాయి.
చిన్నప్పుడు ఇవే తెడ్డి మాకు స్నాక్స్.
అదే
మాకు అప్పుడు పిజ్జా బర్గర్లు ఏం లేవు, హెల్దీ ఫుడ్.
రేర్గా దొరుకుతున్నాయి, కానీ అక్కడక్కడ స్ట్రీట్స్ పైన ఉన్న షాప్స్ అయితే దొరుకుతున్నాయి.
ఎన్న
ఆపాలదను.
ఆపేసి
చాలా బాగుంది చూడు అసలు.
డాగ్స్ లేవుగా.
లేవు, భలే ఉంది ఇక్కడ. ఫోటో దిగుదామా?
పదండి.
ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగామండి. దిగిన తర్వాత ఇంటికి అనేది స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈ రోజుతో నేను ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.